హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాల్టి వీడియోలో నేను అక్కీ రొట్టి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే బియ్యం రొట్టెలు అనమాట. ఇందుకోసం నేను ఒక స్పూన్ జీలకర్ర, ఒక పిడికెడు తెల్ల నూగులు వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ పచ్చి శనగింజల్ని గ్రైండ్ చేసుకున్నాను, అంటే బరకగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇది ఒక కప్ యూస్ చేస్తున్నాను. అలాగే క్యారెట్ తురుము 1 కప్, అలాగే నేను ఇక్కడ పచ్చి గుమ్మడి తురుము వేస్తున్నాను అనమాట. అలాగే ఉడకబెట్టుకున్న పితికి పప్పు కూడా యూస్ చేస్తున్నాను, అది కూడా ఒక కప్పు. అలాగే కొత్తిమీర పుదీనా ఒక కప్పు యూస్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ అక్కీ రొట్టిలోకి మనకు అవైలబుల్ ఉన్న ఏ వెజిటేబుల్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఫస్ట్ అంతా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసి ముద్దలాగా పిండిని కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ అనేది వేయకూడదు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని నేను ఇక్కడ ఒక వైట్ క్లాత్ అయితే తీసుకున్నాను, కాటన్ క్లాత్. దీన్ని బాగా నీటిలో తడుపుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ముద్దను కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ పేపర్ టవల్ పైన, I mean cloth పైన వేసుకుని మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు మనం నీళ్ళలో చేయిని తడుపుకుంటూ ఒత్తేసుకోవడమే అన్నమాట. నేను లాస్ట్ వీడియోలో రాగి రొట్టి చేసినప్పుడు అక్కడ నేను అరిటాకు యూస్ చేశాను కదా, ఇక్కడ నేనైతే కాటన్ క్లాత్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కాటన్ క్లాత్ పైన రొట్టి అనేది ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా 100% నీట్గా వస్తుంది, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చాలా బాగా వస్తుంది అనమాట. మనకు రొట్టి ఏ క్వాంటిటీలో కావాలా అన్నది మనం చూస్ చేసుకుని దానికి తగినట్లుగా మనం రొట్టిని తట్టుకుంటే చాలా ఈజీగా వస్తుంది. అట్ the time మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఉంటాం కదా, చాలా హెల్దీ కూడా, పిల్లలకి కూడా మనం లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్ అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఈ విధంగా తట్టుకున్నాను. అన్నట్టు నేను ఇందులో పితికిపప్పు కూడా యూజ్ చేశాను కదా. మనం పిండి కలుపుకునేటప్పుడు పితికిపప్పును కూడా మనం నీట్గా కలుపుకుంటే సరిపోతుంది. మనం తినేటప్పుడు మనకు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట రొట్టి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా క్లాత్ అనేది రిమూవ్ అయిపోతుందో. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొంచెం సేపు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇలా ఒక సైడ్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదా. ఇంకొక సేపు వేయించుకోవడానికి మళ్ళీ కొంచెం సేపు నేనైతే మూత అయితే పెట్టుకుంటున్నాను.
జస్ట్ ఇప్పుడైతే టర్న్ చేస్తున్నాను. టూ వైపులా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను, తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక రోటీ కూడా నేను మీకైతే చూపిస్తాను. మళ్ళీ సేమ్ అదే క్లాత్ పైననే కొద్దిగా వాటర్ వేసుకుని కొద్దిగా జస్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి. మళ్ళీ పిండి ముద్దను మనకి ఎంత కావాలో అంత తీసుకుని మొత్తం రౌండ్గా వచ్చేలాగా ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్లేమ్ని లో టు హై ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ మనకి ఎంత కావాలో అంతసేపు జస్ట్ ట్యాప్ చేసుకుని ఆ క్లాత్ని రిమూవ్ చేసేయడం అనమాట. అంతే, ఈజీగా మనం అక్కీ రొట్టి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా నేనైతే పైన ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడైతే రెండో వైపు కూడా కాల్చుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ ఒక సైడు కాలిపోయింది. ఇంకొక సైడ్ కోసం మళ్ళీ కొంచెం సేపు స్టవ్ పైన నేనైతే మూత పెడుతున్నాను అనమాట. ఇలా మూత పెట్టి కొంచెం సేపు అలా తిప్పుకుంటూ కాల్చుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే అక్కీ రొట్టి అయితే రెడీ అయిపోయింది. ఇది మనం లంచ్ బాక్స్కైనా స్నాక్స్గా అయినా కూడా తినొచ్చు. నేను ఇక్కడ దీన్ని ఉల్లికారంతో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.